నమస్తే అండి, నేను rajak. ఆంధ్రాలో మరో పరువు హత్య జరిగింది. మనందరికీ తెలిసిందే కదా, తెలంగాణలో జరిగింది అమృత ప్రణయ్ విషయంలో మారుతీరావు చేసినటువంటి పరువు హత్య. తర్వాత ఆయన కూడా జైలుకి వెళ్ళాడు, తర్వాత ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయినాడు. ఇదంతా కూడా మనకు తెలిసిందే. సో సేమ్ ఇలాంటిదే జరిగిందనమాట. ఒక అగ్రకులానికి సంబంధించినటువంటి అమ్మాయి ఒక దళితుడిని పెళ్లి చేసుకుంది, అది కూడా ప్రేమ వివాహం. సో ఇది నచ్చినటువంటి పెద్దలు ఆ అబ్బాయిని అతి కిరాతకంగా రాళ్లతో కొట్టి చంపేశారు. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే వీళ్ళిద్దరిది మతాంతర వివాహం కాకపోవడం అది గొప్ప విషయం. అదే మతాంతర వివాహం అయి ఉంటే కనుక ఇది ఒక లవ్ జిహాద్ అని చెప్పేసి ముస్లిం అబ్బాయి లేదంటే ముస్లిం అమ్మాయి పెళ్లి చేసుకోవడం కారణంగా ఈ విధంగా చంపేశారని చెప్పేసి అదైతే కనుక నేషనల్ ఇష్యూ అయ్యేది అనమాట. ఇది స్టేట్ ఇష్యూ కూడా కాలేదు, బట్ అది అట్లీస్ట్ నేషనల్ ఇష్యూ అయిపోయేది. ఇంటర్నేషనల్ కాకపోయినా నేషనల్ ఇష్యూ అయిపోయేది. ముస్లిం అబ్బాయి కానీ హిందూ అమ్మాయి పెళ్లి చేసుకుని ఉంటే కనుక వాళ్ళిద్దరిలో ఎవరో ఒకటి ఇలా చేసి ఉంటే, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైనా ఈ విధంగా చేసి చంపుంటే కనుక అది నేషనల్ ఇష్యూ, లవ్ జిహాద్ అనే ఒక పేరు కూడా వచ్చేసింది అనమాట, ఒక టైటిల్ కూడా వచ్చేసింది దాంతో. సో రా దేశం మొత్తం ఒక టాప్ లేచిపోయి ఉండేది. కానీ ఇదేంటంటే ఒక కులాంతర వివాహం, ఒక దళిత సమాజానికి ఒక అగ్రకులానికి సంబంధించినటువంటి యువతి యువకుడు పెళ్లి చేసుకోవడం కారణంగా జరిగినటువంటి వివాహం కారణంగా ఇది పెద్దగా ప్రపంచానికి కనిపించినటువంటి పరిస్థితి. ఇక వివరాలకు వెళ్తే ఈ ఇటీవల ఇంకోటి కూడా జరిగింది, ఇదే తెలంగాణలో తెలంగాణలో జరిగింది. ఏమంటే వాడు మూర్తి అంట, ఆర్మీలో పనిచేసిన అంట, వైఫ్ని ముక్కలు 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 ముక్కలుగా నరికి ఏది కుక్కర్లో ఉడకబెట్టి ఆ బోన్స్ అన్నింటిని పిండి పిండి చేసి మరి ఎక్కడో పడేశాడంట, ఎక్కడో పడేశాడంట ఏదో చెప్పారు. మొత్తానికైతే అసలు లాజికల్గా ఇల్లాజికల్ క్రైమ్ థ్రిల్లర్కి మించినటువంటి సినిమాలు చూపిస్తున్నారు మన తెలుగు వాళ్ళు కూడా. ఏదో ఇంతకుముందు ఉండేది హానిబెల్స్ ఉండే, క్యానిబెల్స్ ఏదో ఉండే రకరకాలు, అంతకంటే దారుణంగా ఉన్నటువంటి పరిస్థితి తెలుగు వాళ్ళు. ఇక ఈ విషయంకి వెళ్తే కనుక సూర్యాపేటలో యువకుడిని బండరాళ్లతో మోది హత్య చేసినటువంటి కేసులో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. కులాంతర ప్రేమ వివాహమే కారణమని అనుమానిస్తున్న పోలీసులు నలుగురిపై కేసు నమోదు చేసినటువంటి పోలీసులు. ఇక సూర్యాపేట జిల్లా కేంద్రంలోని మామిళ్లగడ్డకు చెందిన వడ్లకొండ కృష్ణ అలియాస్ బంటి, సో వీళ్ళు వచ్చేసి మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి యువకుడు. ఇక అదే సూర్యాపేట మండలం పిల్లల మర్రికి చెందినటువంటి నవీన్ స్నేహితులు, ఈ మరణించినటువంటి బంటి ఎవరైతే ఉన్నారో ఇతను, అదేవిధంగా అదే మండలానికి సంబంధించినటువంటి నవీన్ అనే వ్యక్తి, వీళ్ళిద్దరు కూడా ఫ్రెండ్స్ అనమాట. సో నవీన్ వాళ్ళ సిస్టర్ని లవ్ చేసినాడు ఈ బంటి అనే అబ్బాయి, ఈ అబ్బాయిని చంపేసినాడు. తరచూ నవీన్ ఇంటికి వస్తుండేవాడు ఈ కృష్ణ అనేటటువంటి వ్యక్తి. అయితే అలాంటి టైంలోనే ఆమె ఆ అబ్బాయి సోదరి సిస్టర్ని పెళ్లి ప్రేమించాడు. ఆమె విషయం తన తల్లిదండ్రులకు చెప్పింది ఏంటనేది. కులాలు వేరు కావడంతో వారైతే పెళ్లికి ఒప్పుకోలేదు. వేరే వ్యక్తితో పెళ్లి చేసేందుకు ప్రయత్నాలు కూడా చేశారు. దీంతో కృష్ణ భార్గవి గతేడాది ఆగస్టులో ఇంట్లో చెప్పకుండా వెళ్ళిపోయి ప్రేమ వివాహం చేసేసుకున్నారు.
కృష్ణ సూర్యాపేటలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుంటాడు, భార్గవితో కలిసి అక్కడ ఉంటున్నాడు. అదేవిధంగా ఈ నేపథ్యంలో బైరు mahesh అనే మిత్రుడి నుంచి అతనికి ఫోన్ కాల్ వచ్చింది. దీంతో ఎప్పుడే వస్తానంటే బయటికి వెళ్ళినటువంటి కృష్ణ అదే రాత్రి హత్యకు గురయ్యాడు. భార్గవి mahesh కు రాత్రి పదకొండు గంటలకు ఫోన్ చేయగా లిఫ్ట్ చేయలేదు. సోమవారం ఉదయం కెనాల్ కట్టపై మృతదేహాన్ని చూసిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. మృతుడి మెడకు ఉరివేసి చంపినట్లు గుర్తు గుర్తులు ఒంటిపై గాయాలున్నట్లు పోలీసులు గుర్తించారు. కృష్ణకు ఉరివేసి హత్య చేసిన దుండగులు మృతదేహాన్ని ద్విచక్ర వాహనంపై తీసుకొచ్చి పడేసి ఉంటారని భావిస్తున్నారు. కులాంతర వివాహం చేసుకున్నందుకు కక్ష పెంచుకున్న సోదరుడు నవీన్ ఈ హత్య చేస్తున్నట్లు ఆరోపిస్తుంది ఆయన భార్య కృష్ణ భార్య ఎవరి భార్య భార్గవి ఎవరైతే ఉన్నారో ఆమె. దీంతో అదే కోణంలో ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ఇదండి పరిస్థితి. ఈ అబ్బాయి వచ్చేసి మాలా సామాజిక వర్గానికి సంబంధించిన, దళిత సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. ఆ అమ్మాయి వచ్చేసి అగ్రవర్ణ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఈ అబ్బాయి ఫ్రెండ్ నవీన్. సో వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అనమాట. ఈ కృష్ణ అనే అబ్బాయి ఆ నవీన్ వాళ్ళ ఇంటికి వెళ్ళేవాడు. సో ఆ నవీన్ వాళ్ళ సిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆమెతో పరిచయం ఏర్పడింది కృష్ణ అనే అబ్బాయికి. వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు. పెద్దలకు ఆ విషయం చెప్పారు, పెద్దలు ఒప్పుకోలేదు. టామ్డమ్ డిష్ అయింది. వెంటనే వీళ్ళిద్దరూ లవ్ మ్యారేజ్ చేసేసుకున్నారు. ఆర్య సమాజ్కి వెళ్ళి పెళ్లి చేసేసుకుని ఉంటారు. చేసేసుకున్నారు. చేసేసుకున్న తర్వాత ఏమైందండి, ఇప్పుడు ఒక అబ్బాయి ఈ కృష్ణ అనే అబ్బాయికి ఫోన్ చేసి నువ్వు ఒకసారి బయటికి రా అన్నాడు. ఈ అబ్బాయి బయటికి వెళ్ళాడు. వెళ్ళడం వెళ్ళడం ఇంకా తిరిగి రాలేదు. అది పరిస్థితి ఇలా ఉంది. ఆల్మోస్ట్ ఇంకా ఇదేలండి, ఇంక వేరేది ఏ రీజన్ ఉండదు. ఇంత చంపేదాకా వచ్చిందంటే ఒక రెండు రెండు విషయాల దగ్గర వస్తుంది అన్నమాట. ఒకటి డబ్బు విషయంలో, రెండు స్త్రీ విషయంలో మాత్రం వస్తాయి. మనకి జరిగినటువంటి యుద్ధాలన్నీ కూడా ఆల్మోస్ట్ స్త్రీల గురించే, స్త్రీల గురించే. రామాయణమైన స్త్రీ గురించే జరిగింది. రావణాసురుడు స్త్రీని ఎత్తుకుపోవడం అంటే సీతాదేవిని తీసుకువెళ్ళడం కారణంగానే అక్కడ యుద్ధం జరిగింది. అదేవిధంగా మహాభారతంలో కూడా అదే జరిగింది కదా. ద్రౌపది కారణంగా ఆమె వివస్త్రణ చేసే ప్రయత్నంలో భాగంగా శ్రీకృష్ణుడు వస్తాడు కదా. సో దాని కారణంగానే ఆస్థా యుద్ధం కూడా జరిగింది అని చెప్పేసి పురాణాలు అయితే చెప్తున్నాయి. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి సమాజంలో కూడా స్త్రీ విషయంలో మాత్రమే ఒకరిని చంపాలన్నా చచ్చిపోవాలన్నా స్త్రీ విషయంలోనే జరిగింది. అదేవిధంగా డబ్బు విషయంలో జరుగుతుంది. కాబట్టి ధనం మూలం ఇదం జగత్, అది ఆ పక్కకి వెళ్తే స్త్రీ విషయంలో మాత్రం ఇదే. ఇది పరువు హత్యే అని చెప్పేసి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది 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 శాతం అయితే పోలీసులు భావించడం జరుగుతుంది. మరి ఆ పాయింట్ వన్ పర్సెంట్లో మరి చూడాలి, ఇది పరువు హత్య కాదు ఇంకేదైనా హత్య అని. ఏదైనప్పటికీ కూడా ఇలా ఉన్నాయి పరిస్థితి. రోజులు రోజు రోజుకి అతి దారుణంగా తయారైపోతున్నారు. అంటే ఇంకో ఈ వర్షన్ కూడా చూడాలి. ఎందుకంటే అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి ఆడపిల్ల ఎవరినో ప్రేమించేసి, అది దళిత కులం అని కాదు, ఆ కులం అని కాదు, ఈ కులం అని కాదు, తండ్రి తల్లిదండ్రులకు చెప్పకుండా ఎవరితో పడితే వాళ్ళని పెళ్లి చేసుకుంటానంటే మరి అన్నేళ్ళు అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి తల్లిదండ్రుల విషయంలో కూడా పిల్లలు ఆలోచించాల్సిన విషయం అయితే ఉంది.
ఎదుటి వ్యక్తిని మనం ప్రేమించాం అని చెప్పి ఇంట్లో ఒప్పించి పెళ్లి చేసుకోవడం వేరు, అలా కాకుండా వాళ్ళని భయపెట్టో లేకపోతే వాళ్ళని బద్నాం చేసో లేదంటే వాళ్ళ నుంచి దూరంగా వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవడం వల్ల వచ్చే నష్టాలు మీకు ఇప్పుడు తెలియకపోయినా భవిష్యత్తులో తప్పనిసరిగా తెలుస్తాయి. అంటే అలా చంపుతారా చేస్తారనేది కాదు, ఫ్యామిలీ అండ లేకపోతే కుటుంబాలు కొన్ని రోజులకి విచ్ఛిన్నం అవుతాయి. మీరు చూడండి, ఏ రిలేషన్లో అయినా సరే, ఏ ఫ్రెండ్షిప్లోనైనా సరే ఏదో ఒక రోజు ఏదో ఒక టైంలో ఎక్కడో ఒక చోట దానికి బ్రేక్ అనేది వస్తుంది. అదే దాంపత్య జీవితంలో కావచ్చు, అదేవిధంగా లవ్ విషయంలో కావచ్చు, ఫ్రెండ్షిప్ విషయంలో కావచ్చు, ప్రతి ప్రతి రిలేషన్లో కూడా ఏదో ఒక రోజు మనస్పర్ధ అనేది పక్కగా వస్తుంది. మేము వందకు వంద శాతం అసలు మా మధ్య మనస్పర్ధలే రావండి, మేము అసలు ఎప్పుడు చిలకా గోరింకలా కలిసి ఉంటామండి, అవి నడవవు ఎప్పుడు కూడా. ఏదో ఒక రోజు మనస్పర్ధ వచ్చే రోజున తప్పనిసరిగా పెద్దల అండ అనేది ఉండాలి. పెద్దలు మాత్రమే ఏ ఇష్యూనైనా సాల్వ్ చేయగలుగుతారు, సార్ట్అవుట్ చేయగలుగుతారు. అలా కాకుండా మాకు నచ్చినట్టుగా మేము లవ్ చేస్తాం, మేము పెళ్లి చేసేసుకుంటామంటే మీ వెనకాల ఎవ్వరు నిలబడరు, ఆ పెళ్లి చేసుకున్నా కానీ సుఖంగా ఉండరు. ఇంకోటి ఏంటంటే వంద వంద లవ్ మ్యారేజ్లు జరుగుతుంది అనుకుంటే కనుక దాంట్లో తొంభై ఆరు మ్యారేజ్లు ఏదో ఏదో విధంగా అవి చెడిపోయే తప్ప కేవలం నాలుగు మ్యారేజ్లు మాత్రమే నిలబడతాయి. అది కూడా అష్ట కష్టాలతో. మీరు అడగొచ్చు, తల్లిదండ్రులు చూపించినటువంటి వచ్చే వ్యక్తి మంచోడు కాకపోతే అప్పుడేంటి పరిస్థితి అని చెప్పేసి. అట్లీస్ట్ ఆ రోజున మీ వెనకాల మీ బ్యాక్ సైడ్ వాళ్ళు నిలబడతారు. ఇదే లవ్ మ్యారేజ్లో రేపొద్దున పెళ్లి చేసుకున్న తర్వాత వాడు తాగుబోతాడు, తిరుగుబోతాడు, రోడ్లు పట్టుకుని తిరుగుతూ ఉంటే మీ వెనక వచ్చి నిలబడడానికి కూడా తల్లిదండ్రులు మనసు అంగీకరించదు. ఆ విషయాన్ని గమనించండి. ఏం లేదు, అహం అహం ఏదైతే ఉంటుందో తల్లిదండ్రుల అహం, అది చల్లారదు ఎప్పటికీ. నేను చెప్పిన మాట నా కూతురు ఎందుకిందో, నా కొడుకు ఎందుకిందని. సరే మీరు అడగొచ్చు, మీరు ఇంకా అలాంటి ఆలోచనలో ఉన్నారంటే గుర్తుపెట్టుకోండి, మీ తల్లిదండ్రులకి మీ మీద సర్వాధికారాలు ఉంటాయి. అవి లేవనుకోవడం మీ యొక్క అసమర్థతగా మీరు భావ భావించాల్సి ఉంటుంది, మీ తెలివి తక్కువతనంగా భావించాల్సి ఉంటుంది. కాబట్టి లవ్ ఒక లెవెల్ వరకు బాగానే ఉంటుంది. పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి ఫిక్స్ అయితే మీరు లైఫ్లో స్థిరపడిన తర్వాత తప్పనిసరిగా మీరు ఒక లెవెల్కి వెళ్ళి ఇంట్లో ఒప్పిస్తే ఆటోమేటిక్గా ఒప్పుకుంటారు. అలా కాదు, మేము ఎప్పుడు పడితే అప్పుడు చేసుకుంటాం, ఎలా పడితే అలా చేసుకుంటాం, మాకు తింటాకు లేకపోయినా చేసుకుంటాం. ఒక్కసారి బయట రేట్లు చూడండి, ఈ తడిచి మోపుడు అవుతుంది, మీకు అర్థం కావట్లా. గ్యాస్ బండ్ సిలిండర్ రేట్ ఎంతో తెలుసా, కందిపప్పు రేట్ ఎంతో తెలుసా, చింతపండు రేట్ ఎంతో తెలుసా? సార్ రేట్లు చూసి లవ్ మ్యారేజ్లు చేసుకోండి. అది పరిస్థితి.